తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీ ముందుకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోండి. ఇవి మీకు కలిసి వస్తాయి. మిత్రులతోని ఈరోజు కొంత జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఏ మాట అనకూడదు. మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తులారాశి వారు ఈరోజు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పి తొమ్మిది సార్లు చదువుకొని మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఉంటాయి. మిత్రుల ద్వారా కొంత సహాయం పొందవచ్చును. బంధువుల యొక్క సహకారం కూడా మీకు ఉంటాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారం లోపట కొంత రాణిస్తారు. లాభాలు కూడా పొంది శుభవార్తను వింటారు. ఇంటి లోపట వివాహ ప్రయత్నాలు కొంత అనుకూలిస్తాయి. వృశ్చిక రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి తమలపాకులు సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీరు ఎదిరి చూస్తున్నటువంటి శుభవార్త కొంత ముందుకు సాగి ఆనందం కలిగిస్తూ ఉంటుంది. సమస్య పరిష్కార దిశగా సాగుతూ ఉంటుంది. ధనపరంగా కొంత ఒత్తిడిని ఎదుర్కోవలసి వస్తుంది. వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు లాభాలు కూడా తెచ్చిపెడతాయి. ధనస్సు రాశివారు ఈరోజు ఉద్యోగ ప్రయత్నాల లోపట కొంత శుభవార్తను వింటారు. ధనస్సు రాశివారు ఆంజనేయ స్వామి యొక్క దేవాలయం లోపట సింధూరాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.